హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుండి ప్రారంభిస్తున్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలందరికీ జూన్ పదిహేనున పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని మంత్రి సవిత వెల్లడించారు. భావితరాల భవిష్యత్తు కోసం సీఎం చంద్రబాబు పటిష్టమైన విద్యా వ్యవస్థకు పునాదులు వేస్తున్నారన్నారు. బీసీ యువతకు సివిల్సు, మెగా డిఎస్సికి ఉచిత శిక్షణను అందిస్తున్నామని తెలిపారు. టెన్త్ ఇంటర్ ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన గురుకులాల విద్యార్థులకు ఆమె ఇవాళ విజయవాడలో నగదు ప్రోత్సాహకాలు అందించారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు జూన్ పన్నెండో తేదీన విడుదల చేస్తామని ముందు అప్డేట్ రావడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ జూన్ పదిహేనున విడుదల చేస్తామని కూడా అప్డేట్ వచ్చింది. సో మొత్తం మీద మనకు జూన్ పన్నెండో తేదీ నుండి పదిహేనో తేదీ లోపల, అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే లోపు తల్లుల ఖాతాల్లో ఈ డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ మే ఇరవై తేదీ నుండి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. అంటే మే ఇరవై తేదీన క్యాబినెట్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. అప్పుడు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనేది మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది సపరేట్గా మళ్ళీ వీడియో చేసి చెప్తాను. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.